Technical teacher training course tailor record తయారు చేయు విధానము చూడండి. బాడీ గార్మెంట్ బాడీ గార్మెంట్ జబ్లా, princess petticoat, long blouse, Punjabi shirt, సాదా జాకెట్టు, సాదా గౌను, బాలుర షర్టు, కలీదార్ కుర్తా. విషయ సూచికలో చూసుకోవాలి. జబ్లా కొలతలు, పేపర్ కొలతలు, కాగితపును మడుచుట, కుట్టు విధానము. స్కేల్ వన్ బై ఫోర్ ప్రకారముగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత కత్తిరించుకోవాలి. పేపర్ ప్రకారంగా స్టిచ్చింగ్ ఎక్కువగా వచ్చుట ఉండుటకు బట్టను కత్తిరించుకొని కుట్టాలి. ప్రిన్సెస్ పెట్టికోట్ కొలతలు, కాగితపు నమూనా నిర్మాణము, ప్యాటర్న్ నమూనా, పేపర్ కటింగు, క్లాత్ కటింగు కుట్టిన ప్రిన్సెస్ పెట్టికోట్ చూడండి ఎలా ఉంది.
అంత పెంకులైనా అది అంత బిజీగా ఉంది. అంటే ఎట్లా ఒకటైనా మీకు ఒక ఐడియా రావాలి కదా, నేను ఫోటో పెడతాను, ఓకేనా? ఏం చేయాలి? Five to six inches ఆ క్లాత్లో దగ్గర
long blouse లాంగ్ బ్లౌజ్ కొలతలు, కాగితపు నమూనా, కాగితపు నమూనా అనుసరించి కత్తిరించుట. చూస్తున్నారు కదా, డ్రాఫ్ట్ డయాగ్రామ్, లాంగ్ బ్లౌజ్, చిన్న పిల్లలది లాంగ్ బ్లౌజ్ చూస్తున్నారు కదా. చూడండి, పేపర్ కత్తిరింపు విధానం ఎలా ఉంది, కుట్టిన తర్వాత కుట్టబోయే ముందు ఎలా ఉంటుంది, కుట్టు విధానం కూడా ఉంది. పంజాబీ షర్ట్ పంజాబీ షర్ట్ కొలతలు, కాగితపు నమూనా నిర్మాణము, వెనుక భాగము కత్తిరించుట నిర్మాణము.
అరచేయి, మన అరచేయి అర్థమవుతుందా?
పంజాబీ షర్టు ప్యాటర్న్, పేపర్ నమూనా, కత్తిరించు విధానము మొదలగునవి చూడండి. పంజాబీ షర్ట్ చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉంది కుట్టు విధానము, కుట్టడానికి సరిపడు. సాదా జాకెట్, ప్లేన్ బ్లౌజ్ కొలతలు, కాగితపు నమూనా,
ఓకేనా? నేను ఏం ఐడియా
మెడ భాగము నమూనా కత్తిరించుట, డాట్స్
హాయ్ పెట్టండి అంతే.
నమూనా, డాట్స్, ముందు భాగము వెనక భాగము, పేపర్ కటింగు విధానము. సాదా జాకెట్ నమూనా చూడండి ఎలా ఉంది. జాకెట్ ముందు భాగము వెనక భాగము, డాట్స్ కుట్టు విధానము, చేతి నమూనా.
సాదా ఫ్రాక్ కొలతలు, కాగితపు నమూనా నిర్మాణము, మెడ భాగము, డాట్స్, కాగితపు నమూనా. పటం సహాయంతో one by four hand paper cutting, cloth cutting కుట్టు విధానం. ఫ్రంట్ సైడు, బ్యాక్ సైడు చేతి భాగం కత్తిరించుట పేపర్ నమూనా ప్రకారంగా బట్టను కత్తిరించుకొని. బాలుర షర్ట్, బాయ్స్ షర్ట్ పట్టం సహాయంతో పేపర్ను కత్తిరించుకోవాలి. పట్టం సహాయంతో పేపర్ను కత్తిరించుకోవాలి. పేపర్ సహాయంతో బట్టను కత్తిరించాలి. చూస్తున్నారు కదా, చూడండి. కుచ్చులు, ప్లేట్స్, సాధారణ కుచ్చులు, స్మాల్ ప్లేట్స్ ఉంటాయి. మ్యాప్ ఎలా ఉంది, ఫోల్డింగ్ ఎలా ఉంది, స్టిచ్చింగ్ అయిన తర్వాత ఎలా ఉందో చూడండి. చూస్తున్నారు కదా, చూడండి. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్, మరెందరికో చేరవేయండి. కలీదార్ కుర్తా కొలతలు, చేతులు అతుకుట నిర్మాణము, మెడ భాగము, కలి చేతులు అతుకుట. పటం సహాయంతో పేపర్ను కత్తిరించుకొని కత్తిరించిన పేపర్తో బట్టను కుట్టుకు సరిపడు స్టిచ్చింగ్ వచ్చే విధంగా కత్తిరించుకోవాలి. బాడీ గార్డ్మెంట్ కంప్లీట్ అయిపోయినది. ఇది నమూనాకు మాత్రమే మీకు చూపించడం జరుగుతుంది. మరెన్నో వీడియోలు చేస్తూనే ఉంటాము. అందరికీ చేరవేయండి. అందరి నమస్కారం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి.